పార్వతీపురం మండల పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో సుమారు ఒక వంద మంది వరకు చేయూత పథకం రాక చాలా బ్యాంకుల చుట్టూ ప్రతిరోజు ఉదయం సాయంత్రం తిరిగే పరిస్థితి ఉంది. వీళ్ళకి గత గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రతి సంవత్సరం ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మూడు దఫాలు తీసుకున్నారు. ఈ నాలుగోసారి అయ్యేసరికి కొంతమందికి వచ్చాయి, కొంతమంది రాలేదు. అసలు వస్తాయో రాదో తెలియక ప్రతిరోజు కూడా పనులకు వెళ్లకుండా ఈరోజు బ్యాంకుల చుట్టూ సచివాలయం చుట్టూ తిరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో ప్రతి గ్రామంలో ఎంతమందికి డబ్బులు అందాయి, ఎంతమందికి ఇంకా డబ్బులు రాలేదు, అసలు వాళ్ళకి వస్తే రాదు అనేది చెప్తే కొంతవరకు వాళ్ళకి ఊరట కలిగితే అలాంటి చెప్పే పరిస్థితి లేదు. దీనికి సంబంధించిన అధికారులు ఎవరు కూడా బాధ్యత తీసుకుపోవడం వల్ల ఈరోజు మహిళలు పనికి వెళ్ళక ఇంటి దగ్గర బ్యాంక్కి వెళ్తే ఏమో డబ్బులు పడతాయని ఉద్దేశం ప్రతిరోజు కూడా బ్యాంక్కి సచివాలయంకి వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు వెంటనే స్పందించి అసలు ఈ మహిళలకి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వస్తాయి రావా, అక్కడ ఎక్కడ అసలు ఎందుకు రావు, ఒకవేళ వస్తే ఎప్పుడు వస్తాయి, రాకపోతే ఏటి ప్రాబ్లం అనేది వెంటనే తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
రాపించాలి కదా అడిగి మార్చించాలి. సరే రాపించాలి. వెళ్ళరా.
ఎందుకంటే ప్రతి ఇప్పుడు ఇంచుమించు ఒక నెల రోజుల పాటు ఇదే పరిస్థితి. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు చర్యలు తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి అసలు వాళ్ళ డబ్బులు వస్తాయి రావా, వస్తే ఎప్పుడు లాగిస్తారు, రాకపోతే కారణం ఎందుకు అనేది వెంటనే తెలియజేయాలని చెప్పి ఈరోజు మేము ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం. అవును సార్.